Hello అండి, welcome to my channel Sony's world. ఈరోజు స్పెషల్ అయితే ఎగ్ biryani అయితే చేసాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీలో ఎంతమందికి egg biryani అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఇలా egg biryani అయితే ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. తక్కువ టైంలో ఇలా biryani అంటే కొంచెం టైం ప్రాసెస్ అవుతుంది అనుకుంటారు. తొందరగా ఎలా రెడీ చేయాలో చూద్దాము. దీనికోసం అయితే ముందుగా ఎగ్స్ అయితే తీసుకొని ఉడకబెట్టుకుందాము. ఎగ్స్ పలగ పగలకుండా ఉండడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, పలగకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. బాస్మతి బియ్యం అయితే తీసుకున్నాను, హాఫ్ కేజీ బియ్యము, దావత్ బాస్మతి రైస్. ఇప్పుడు ఇవి కడిగి అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఇవితో ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానాలి. ఇలా కడిగి పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, ఈలోపు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు, టమాటాలు, హోల్ గరం మసాలా, ఒక ఒక పెరుగు ప్యాకెట్ అయితే చిన్నది తీసుకున్నాను ఎందుకోసమని. ఇప్పుడు ముందుగా biryani అంటే కంపల్సరీగా ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, అందుకోసమని ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇలా ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగేసుకున్నాను. మంట హై ఫ్లేమ్లోకి లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకుందాము. మనకు ఉల్లిపాయలు అనేది తొందరగా ఫ్రై కావాలంటే కొంచెం సాల్ట్ వేసామనుకోండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనకు ఆనియన్స్ అయితే మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అయితే మొత్తం తీసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకుందాము. ఇలా పక్కకు పెట్టేసుకొని అదే గిన్నెలో ఇలా ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. సైడ్లకి ఇలా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న ఘాట్లుగా పెట్టేసుకొని ఇవన్నీగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. వీటిపై కొంచెం కారం అయితే వేసుకుందాము. కొంచెం కారము, కొంచెం పసుపు అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకోవడం ద్వారా biryani అనేది చాలా టేస్టీగా వస్తుంది. నార్మల్గా అలా వేసుకున్నా పర్లేదు, కొంచెం టేస్ట్ కోసం అయితే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఎగ్స్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడు మనకు ఫ్రై అయిపోయాయి. ఇవి తీసుకొని పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో ఉల్లిపాయలు, హోల్ గరం మసాలా అయితే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం టమాటా ముక్కలు కూడా వేసుకున్నాం అనుకోండి, ఇవి కూడా ఫ్రై కావాలి. మనకు గ్రేవీ అనేది కావాలి కాబట్టి ఇవి కొంచెం మగ్గేలోపు మనం రైస్ అయితే పెట్టుకుందాము. చూడండి, మనకు రైస్ అయితే నానిపోయాయి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకొని కొంచెం ఆయిల్, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని ఇది ఇంకో స్టవ్ పైన పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా అవుతుంది. ఇప్పుడు ఇలా ఉడికిపోతుంది ఇటు రైస్ అనేది.
ఇప్పుడు మనం టమాటాలు ఉడికాయా లేదా చూద్దాము. ఇప్పుడు మనకి ఇవి ఉడికిపోయాయి టమాటాలు. ఇప్పుడు ఇందులోకి తగినంతగా కారం, ఉప్పు, ధనియా పౌడర్ ఇలా వేసుకొని ఇవైతే కొంచెం మగ్గాలి. మనకి టమాటాలు మగ్గిపోయాయి అనుకొని ఇప్పుడు ఇవి కొంచెం కారం అనేది ఉడికింది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర అయితే వేసుకుందాము. కొంచెం కలిపేసుకొని ఇందులోకి పెరుగు అయితే యాడ్ చేసుకుందాము. ఇలా మనము పెరుగు అయితే యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా మొత్తం కుక్ అయ్యే విధంగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది మొత్తం. చూడండి, మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది అంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి రెండు లేయర్లుగా వేసుకుందాము. కర్రీ అయితే కొంచెం తీసుకొని పక్కకైతే పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనకి ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందాము. కొంచెం పుదీనా కూడా వేసుకొని వేసుకొని పక్కకైతే పెట్టుకుందాం. మనకు రైస్ ఉడికిందేమో చూద్దాము. రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. మళ్ళీ ఎలాగో దమ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు మనకు రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ తీసుకొని అందులో వేసుకోవడమే. ఇలా రైస్ తీసుకొని అయితే గిన్నెలోకి వేసేసుకుందాము. రెండు లేయర్లుగా వేసుకుంటున్నాం కాబట్టి సగం రైస్ వరకు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం తీసాం కదా కర్రీ అనేది, ఇప్పుడు కర్రీ అయితే వేసుకొని ఎగ్స్ అనేవి ఒక్కొక్కటిగా పెట్టేసుకుందాము. మళ్ళీ కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర అయితే వేసుకొని ఎగ్స్ అనేవి పెట్టుకుందాము. ఫస్ట్ అడుగున పెట్టేసాము అనుకోండి ఎగ్స్ మాడిపోతుంది, అందుకోసమని ఇలా మధ్యలో పెట్టుకుందాము. ఇప్పుడు పెట్టుకొని మిగతా రైస్ మొత్తం ఈ ఎగ్స్ పైనుంచి అయితే వేసేసుకుందాము. ఇలా మొత్తం అయితే ఎగ్స్ పైనుంచి మిగతా రైస్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మీద కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొంచెం కొత్తిమీర, ఫైనల్గా అయితే కసూరి మేతి ఇలా పైనుంచి వేసుకున్నాం అనుకోండి, స్మెల్ చాలా బాగా వస్తుంది. మనకు biryani అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ అయితే దమ్ చేసామనుకోండి, మనకు egg biryani అయితే రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.